వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామే చ యాగత్య సేవాం కరోమి. సకృత్ సేవయా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. Purna tv ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరికీ కూడా ఈ సంవత్సరం అందరూ కూడా బాగా కలిసి వచ్చి అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆశిస్తూ, తదుపరి రాశి ధనురాశి. ఈ యొక్క ధనురాశి వాళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అలాగే అవమానం వచ్చి ఐదు అండి. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళు, అలాగే పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళు, అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ధనురాశిలో ధనురాశిలోకి వస్తారు. ఈ యొక్క అక్షరాలు వచ్చేసి ఏ, యో, బా, బి, బు, ధ, భ, ఢ, బే ఈ అక్షరాలు ఈ యొక్క ధనురాశిలో పుట్టిన వాళ్ళకి వస్తాయండి. ఈ యొక్క ధనురాశి వాళ్ళకి ముఖ్యంగా ఆరో ఇంట్లో గురువు సంచరించడం వల్ల శత్రు రోగ రుణాది పీడలు ఇట్లాంటివి కూడా తక్కువగా ఉంటాయి. లోన్లు తొందరగా మంజూరు అవుతాయి. ఏమైనా మొండి బాకీలు ఏమైనా ఉంటే కనుక వసూలు అవుతాయి. అలాగే విదేశ స్థానాన్ని చూడడం వల్ల గురువు విదేశ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ తొందరగా లభించి విదేశాలు వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే ఈ ఫలితాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ధనాభివృద్ధి, కుటుంబాభివృద్ధి, కుటుంబంలో వ్యక్తులు మిమ్మల్ని బాగా అర్థం చేసుకోవడం, ప్రేమానురాగాలు బాగా పెరగడం, ఇట్లాంటి పరిణామాలు బాగా జరిగే అవకాశం ఉంది. అలాగే గురువు వృత్తి స్థానాన్ని చూడడం వల్ల వృత్తిపరంగా మంచి అభివృద్ధి, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇట్లాంటివి లభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులు వ్యాపారాల్లో బాగా లాభాలు గడించగలుగుతారు. రాజకీయ నాయకులు కూడా ఉన్నత స్థాయి పదవుల్ని అధిరోహించే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క గురువు ఈ యొక్క ధనకారకత్వం కూడా రావడం వల్ల ధనాభివృద్ధి మరియు ఆకస్మిక ధనలాభాలు బాగా జరిగే అవకాశాలు, వచ్చే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటివి కూడా అధికంగా చేస్తారు. అలాగే విహారయాత్రలు, వినోదయాత్రలు కూడా బాగా వెళ్తారు. అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో రాహు, అలాగే పదో ఇంట్లో కేతు ఉండాలి. వ్యక్తిగత జాతకంలో మీకు రాహు మహాదశ పద్దెనిమిది సంవత్సరాల ముందు అయిపోయి కేతు మహాదశ తర్వాత వచ్చినట్లయితే రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. పరిపూర్ణమైనటువంటి శుభకరమైన ఫలితాలను ఇస్తారు. ఎందుకంటే వృత్తి స్థానం కావడం వల్ల సుఖ సంతోష అభివృద్ధి మరియు వృత్తిపరంగా మంచి ప్రమోషన్లు రావడం, ఉన్నత స్థాయి పదవులు రావడం, ఉన్నతాధికారుల ప్రశంసలు, ఉన్నతాధికారులు కూడా మీరు ఏదైతే చెప్పారో అది వినే అవకాశాలు ఇట్లాంటివి పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే నాలుగు నాలుగుని కూడా చూడడం వల్ల ఈ యొక్క తల్లికి ఆరోగ్యం మెరుగుపడడం, భూములు స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరగడం, కొనాలనుకుంటే తక్కువ రేటుకి భూములు లభించడం, అమ్మాలనుకుంటే మీరు అనుకునే రేటుకి దగ్గరగా మీకు ధర ఆ భూమికి లభించడం, ఇట్లాంటి పరిణా శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అలాగే మూడులో శని సంచరించడం వల్ల మాట వల్ల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. సోదర సోదరి వర్గీయులతో విభేదాలు, అలాగే తండ్రితో చికాకులు, ఏ పూర్వీకులకు సంబంధించిన ఆస్తి సంబంధమైన విషయాలు ఉంటే కొద్దిగా డిలే కావడం, మరియు విద్యార్థులకు స్వల్పంగా మెరిట్ తగ్గడం, విద్యాస్థానం మీద శని యొక్క పాపదృష్టి ఉండడం వల్ల స్వల్పంగా దైవబలం తగ్గడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే వ్యయస్థానం మీద కూడా శని చూడడం వల్ల అనవసరమైన ఖర్చులు, అనవసరమైన ప్రయాణాల వల్ల ధన నష్టం ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్ని మీరు గమనించి అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే వ్యక్తిగత జాతకంలో సూర్య, కుజ, గురు, కేతు దశలు అంతర్దశలు నడిచినట్లయితే అద్భుతంగా యోగించి లాభిస్తాయి. వాళ్ళ వ్యక్తిగత జాతకంలో కనుక మీకు శని, శుక్ర, బుధ, రాహు, చంద్ర దశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. లేకుంటే ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే వ్యక్తిగత జాతకంలో మీకు శని, శుక్ర, బుధ, రాహు దశలు కానీ అంత దశలు ముందరగా అయిపోతే కనుక మీకు దోష ప్రభావాలు తక్కువగా ఉంటాయి. ముందర కానట్లయితే దోష ప్రభావాలు ఎక్కువగా ఉండి వేధించి బాధించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి మీరు పరిపూర్ణంగా బయటపడగలుగుతారు. దైవికమైన స్తోత్ర పారాయణలు బాగా చేసుకోవడం, అలాగే మీరు ఏదైతే ప్రొఫెషన్ అనుకున్నా డిప్రెస్ అవ్వకుండా ఎక్కువ శారీరక కష్టం మీరు పడడం వల్ల, అలాగే ఎక్కువగా పని చేయడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే మీరు అనుకున్నా కూడా తొందరగా సాధించగలుగుతారు. దాని నిమిత్తము మీరు నల్ల నువ్వులు, మినుములు రెండు కలిపి బాగా ఉడకబెట్టి బెల్లంతో పాటు ఆవుకు తినిపించడం కానీ, లేకుంటే మిన మినుములు మరియు నల్ల నువ్వులు, నల్లబట్ట మరియు నెపమేకు చెప్పులు ఇవన్నీ కలిపి బ్రాహ్మణులకి శనివారం దానంగా ఇవ్వడం, ఇట్లాంటి రెమెడీస్ ఆచరించడం వల్ల దోష ప్రభావం నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇలా కూడా స్తోమత లేని వాళ్ళు నువ్వులు నువ్వులు బాగా గుప్పెడితో పట్టుకుని మనస్ఫూర్తిగా దోష ప్రభావాలన్నీ కూడా తగ్గాలని ప్రార్థించి యొక్క ఎక్కడైతే పక్షులు ఉంటే అక్కడ వాటికి ఆహారంగా వేసినట్లయితే కనుక కొద్దిగా మంచి జరిగి మీరు అనుకున్న పనులు నెరవేరే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే వెంకటేశ్వర స్వామిని బాగా పూజించి తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని అర్చించడం వల్ల కూడా దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే ప్రదక్షిణ నమస్కారాలు కూడా వెంకటేశ్వర స్వామికి చేసుకోవడం మంచిది. శుభం.